ఈ స్థాయిలో ఆస్తి, ప్రాణనష్టం సంభవించిందని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఆరోపించారు. వనపర్తి జిల్లా కేంద్రంలో మీడియాతో మాట్లాడుతూ వరదలపై ప్రభుత్వానికి ముందుచూపు లేదని, ప్రభుత్వం అప్రమత్తంగా ఉంటే ఇంత నష్టం జరిగేది కాదన్నారు. ఎన్నికలప్పుడు తప్పుడు హామీలు ఇచ్చేందుకు ఎన్ని హెలికాప్టర్లైనా ఉపయోగిస్తారని, ఆపదల్లో ఉన్న వారిని ఆదుకునేందుకు మాత్రం ప్రభుత్వానికి మనసొప్పలేదన్నారు.
ముందస్తుగా కొంత మానవీయ దృక్పథంతో మనుషుల పట్ల అయ్యో ఏదో జరుగుతుంది, మనం ఏం చేయగలం అనేటువంటి ఆర్ద్రత, ఆతృత కనిపిస్తే నష్ట నివారణ చాలా మేరకు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అట్లా లేదు సర్కారు వైఖరి. మొన్న మనం మన ఉమ్మడి జిల్లాలో కూడా చూసాం, నాగర్కర్నూలు దగ్గర పాపం డ్యూటీలో లేకున్నా మానవత్వంతో అక్కడ తెగించి, ప్రాణాలకు తెగించి కానిస్టేబుల్ పోయి అక్కడ ప్రాణాలు కాపాడినారు. ఇదంతా ప్రభుత్వ చొరవతో జరుగుతున్నది కాదు. వరదల మీద ఇంత భయంకరమైన వరదలతోన జీవితం అతలాకుతలమై పంటలు లక్షల ఎకరాల్లో పంటలు నష్టమైపోయి కాలువలకు గండ్లు పడి ఇండ్లు శిథిలమై అనేక మంది చనిపోతున్నటువంటి తరుణంలో సమీక్ష చేస్తే ఆ సమీక్షా సమావేశానికి పెళ్ళికి అలంకరించినట్లు అలంకరిస్తారని నాకు అర్థం కాదు. ఇంతకింత మనసు.